కాకినాడ సిటీ మరియు సబర్బన్ ఏరియా పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ సర్పవరంలో గల జేజీఎం చర్చ్లో పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Prasad Paul, city and suburban area pastor welfare association founder doctor Yesudasu, Christian Friends Ministries director K Emmanuel Raj Kumar ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ, ప్రపంచ శాంతి కోసం యేసుక్రీస్తు పుట్టాడని, శాంతి సమాధానాలతో మెలగాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా చిరునవ్వుతో అందరూ ఉండాలని, అలాగే కాకినాడ సిటీ మరియు సబర్బన్ ఏరియా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్ మాట్లాడుతూ, ఈ రోజు తమ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున జేజీఎం చర్చ్ నందు ఘనంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ కు వచ్చిన ప్రతి ఒక్కరికి నూతన వస్త్రాలు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేయడం, అదే విధంగా వచ్చిన ముఖ్య అతిథులకు మరియు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
మూర్తిరాజు గారి చర్చిలో భాస్కర్ రావు గారు ఏర్పాటు చేస్తున్న పగలు 10 గంటలకి మూర్తిరాజు గారి చర్చిలో దైవజనులందరికీ కూడా ఒక క్రిస్మస్, ప్రత్యేకమైన క్రిస్మస్ ఉందండి. భాస్కర్ రావు గారు కన్వీనర్గా ఉన్నారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు సర్వలోకమును సృష్టించిన మహానీయుడు, ఆయన నిర్ణయించిన రక్షణ కార్యాన్ని సిద్ధింపచేయుట కొరకై పరలోకము నుండి భూలోకానికి నరావతారుగా వచ్చి అద్భుతమైన కార్యం జరిగించిన సందర్భంలో ఆయన యొక్క మహిమను గుర్తిస్తూ మా Kakinada city suburban area pastors welfare association తరపున మా ప్రెసిడెంట్ గారు రెవరెండ్ డాక్టర్ వెల్లపు పాల్ ప్రసాద్ గారి ద్వారా, అలాగనే ప్రసాద్ పాల్ గారి ద్వారా, అలాగనే హానరరీ ప్రెసిడెంట్ అయినటువంటి ఎండి రాజు గారి ద్వారా, ఎగ్జిక్యూటివ్ ఆఫ్ this, అలాగే మెంబర్సు, అలాగనే ప్రియులైనటువంటి కె ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారి యొక్క గంభీరమైన వర్తమానం ద్వారా అనేక మంది ఆశీర్వాదాలు పొందారు. నేను నమ్ముచున్నాను. సేవకులకి మంచి సువిశాలమైన ఆలోచన దృక్పథంతో వస్త్ర బహుకరణ కూడా రెవరెండ్ కె ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారు ఇచ్చుట దేవునికి మహిమ, వారికి ఆశీర్వాదం కలుగులాగున నేను ప్రార్థిస్తూ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆమేన్.
అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఈ ప్రత్యేకమైనటువంటి ఈరోజు ఈ క్రిస్మస్ శుభదినాన్ని, యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని మనందరం కూడా ఇంత సంతోషంగా జరిగించుకోవడానికి City Pastors and Suburban Pastors Welfare Association తరపున అందరం కలిసి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహంగా సంతోషంగా జరిగించుకోవడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవుని స్తుతి చెల్లిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ మరి బోర్డు అందరికీ, మరి అలాగే వచ్చినటువంటి సేవకులకు సేవకులకు ప్రభు పేరట నాకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని దేవుడు ఇంత అద్భుతంగా జరిగించినందుకు దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్.
మహిమ కలుగును గాక. ప్రపంచంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఈ లోకానికి శాంతిని, సమాధానాన్ని, రక్షణను తీసుకొచ్చారు. ఈ అద్భుతమైన రక్షణ ఆనందంలో Kakinada City and Suburban Pastors Welfare Association తరపున ఈరోజు అద్భుతంగా ఫ్యామిలీ క్రిస్మస్ జేజీఎం చర్చ్ సర్పవరంలో చాలా ఘనంగా జరిగింది. ఈ యొక్క వర్తమానం అందించడానికి మా మధ్యకి రెవరెండ్ ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారు వచ్చారు. వర్తమానం అందించడమే కాదు, సేవకులకు సేవకురాండ్రకు కూడా నూతన వస్త్రాలు ఇచ్చారు. మనందరూ కూడా ప్రేమతో, ఐక్యతతో ఫలించాలని, ప్రభువులో ఎదగాలని, అంతేకాకుండా యేసు ప్రభు వారు తీసుకొచ్చిన శాంతిని, సమాధానాన్ని మరి ఈ లోకానికి అందజేయాలని వారు అద్భుతమైన సందేశం ఇచ్చారు. మా ఫౌండర్ గారు మేరా గారు కూడా అద్భుతమైన సందేశాన్ని అందించారు. ప్రభు మా కార్యవర్గాన్ని దీవించాలి. అంతేకాకుండా కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ సంతోషం, ఆనందం, రక్షణ.